అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఏమండోయ్, మీరు పెసరపప్పుతో, కందిపప్పుతో, శనగపప్పుతో కూర చేసి ఉండొచ్చు, కానీ ఇలా నువ్వుల పప్పుతోటి ఎప్పుడైనా కూర వండారా? అదేనండి, కొంతమంది తెల్ల నువ్వులు అంటారు, మేము నువ్వు పప్పు అంటాం. ఈ తెల్ల నువ్వుల పప్పుతోటి ఎప్పుడైనా కూర చేశారా? చాలా బాగుంటుందండి బాబు కూర. రుచికి రుచిగా ఉంటుంది, బలానికి బలం, ఆరోగ్యం. ఎందుకంటే ఇది పెద్దలు తినచ్చు, పిల్లలు తినచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా బాలింతలు కూడా తినచ్చండి బాబు ఈ కూర. అందులోనూ ఎక్కువ శ్రమ ఉండదు, ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ సరుకులు కూడా అక్కర్లేదండి ఈ కూరకి. మీరు కూడా ఒకసారి చూడండి ఈ ప్రాసెస్ని. ఇప్పుడు నువ్వులు చాలా మంచిదండి ఒంటికి. ఇప్పుడు ఆయిల్ ఫుడ్ తినకూడదు, ఆయిల్ ఫుడ్ తినకూడదు, ఆయిల్ ఎక్కువ వాడకూడదు అంటున్నారు కానండి, మనం అన్ని రకాల నూనె వాడుతున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ వాడకూడదు అంటున్నారు. అంతేగాని మనం పూర్వం ఏం చేసేవారండి, నువ్వులు నూనె, అలాగే వేరుశనగ నూనె, ఈ రెండు నూనెలే ఉండేవండి. కొంచెం తక్కువైతే వేరుశనగ నూనె, కొంచెం ఇంకా మంచిగా అయితే నువ్వుల నూనె వాడేవారు. అప్పుడు కొంచెం నూనె చుక్క ఎక్కువ వేసుకుని తినాలి, వండుకోవాలనే విధంగా వండుకునేవారండి. ఆఖరి నా నూనె వేస్ట్గా పోకుండా కొంచెం అన్నం వేసుకుని కూడా ఊడ్చుకుని తినేవారండి కొంతమంది పెద్దోళ్ళు. నూనె పోకూడదు, ఒంటికి మంచిది నూనె, ఎముకలకి బలం నూనె ఎక్కువ వాడితేనని. మరి ఇప్పుడు బాలింతలు ఉన్నారనుకోండి, బాలింతల కోసం ప్రత్యేకంగా ఈ నువ్వులు ఆడించేవారండి. అమ్మాయి నీళ్ళు వేసుకుని పురిటికి ఇంటికి వచ్చిందంటే ముందు నువ్వులు కొనిపెట్టుకునేవారండి ఇంట్లోని. ఒక 6 గుంచాలు నువ్వులన్నా పెట్టేవారు. కొంచెం అంటే 4 కేజీలండి. అలాంటి 6 గుంచాలు నువ్వులు పెట్టేవారు వాళ్ళకి. 6 గుంచాల నువ్వులు పప్పు చేసి నూనె ఆడించి ఇంట్లో పెట్టుకునేవారండి. అది బాలింతకు ముందు ఏం చేసేవారు అనుకుంటున్నారు, మొదటి ముద్దలోని కొంచెం పొడేసి ఒక 50 గ్రాములు అనుకోండి మీ దృష్టిలోని, ఒక 50 గ్రాములు నూనె వేసి ఆ మొదటి ముద్ద తినమనేవారు. అది పేగులోకి వెళ్ళి ఆ పేగులు బలంగా తయారవుతాయి. డెలివరీ అయిన వాళ్ళకి, మామూలుగా ప్రసవించిన వాళ్ళకి అది ఆరోగ్యం అని చెప్పేసి నూనె పెట్టేవారండి. అలాంటిది ఇప్పుడు మనం నూనె ఎక్కువ వేసుకోకూడదని మనం నూనె మానేస్తున్నాం. అందువల్లే ఎముకల్లో పటుత్వం తగ్గిపోతుందండి మనకి. గమ్మున ఇలా పడిపోయామంటే కాలు ఇరిగిపోతుంది, చెయ్యి ఇరిగిపోతుంది. బాత్రూంలో పడిపోయారంటే కాలు ఇరిగిపోతుంది. ఎందుకని నూనె తినకూడదని మొత్తం నూనె మనం దూరం పెడుతున్నాం. ఎందుకంటే అన్ని రకాల నూనెల గురించి. అలా కాకుండా మనం గానుగ నూనె కొనుక్కోగలిగి వేరుశనగ నూనె కొనుక్కుని రెండే నూనెలు వాడితే కనుక మనం నూనె ఎక్కువ వేసుకున్నా ఏం ప్రమాదం ఉండదండి. ఎముకకి బలం. పడిపోయినా గమ్మున పిల్లల కడ అంత కదా మాకు ఎవరికి ఇరిగిపోయి కదండి పూర్వం. ఇప్పుడైతే ఇలా పడిపోయారు, కాలు ఇరిగిపోయింది, పడిపోయాడు చిన్నపిల్లడు, చెయ్యి ఇరిగిపోయింది అంటున్నారండి. అలా అంతేకాకుండా ఇప్పుడు మనకి కార్తీక మాసం వచ్చినప్పుడు నాగుల చవితి వస్తుంది కదా, ఈ నాగుల చవితిలో ఏం చేసేవారు, చిమ్మిలి తినాలని పెట్టారండి పెద్దలు. ఎందుకు? వర్షాకాలం పోయింది, చలిగాలి వచ్చింది, కార్తీక మాసం వస్తే ఉసిరిగాని చలి మొదలైంది. ఇది ఈ వాతావరణం తట్టుకోవాలి కాబట్టి ఒంట్లో వేడి ఉండాలి. ఆ వేడి కోసం ఏంటంటే ఈ నాగుల చవితి నాడు చిమ్మిలు తినాలని పెట్టారండి. మనకు ఒంట్లో వేడండి ఇది, వేడి వేడి చేస్తుందన్నమాట ఈ శీతకాలకి. అందుకోసం ఆ స్వామికి సమర్పించి, నాగేంద్రుడికి సమర్పించి నాగుల చవితి నాడు ఉన్నది మనం తింటాం. అలా 2-3 రోజులు తింటాం కదండి, వెంటనే తినే ఒకసారి అయిపోదు కదా. ఆ చిమ్మిలి ఒంటికి మంచిదని చెప్పేసి చిమ్మిలి తినాలని పెట్టారు. దేవుడి కోసమే కాకుండా మనకు కూడా. అలాగే అలా కాలానికి అనుగుణంగా పండగల పేరు చెప్పి ఆయా వంటకాలు తినమన్నారండి. మనమేమో అది తినకూడదు ఇది తినకూడదని మనం దూరం పెట్టి, వాటిని దూరం పెట్టి ఏయో తిండి తింటున్నాం. అందువల్లే అనారోగ్యాలు పాల్పడుతున్నాం. వయసుతో సంబంధం లేకుండా రకరకాలు వస్తున్నాయండి. అలా కాకుండా ఈ నువ్వులతో చేసిన వంట పిల్లలకు కూడా నువ్వులతో చేసిన చిమ్మిడి పెడితే అండి, వంట కొంత ఉండలా చేసుకుని మీకు ఎలా చేయాలో తెలియని వాళ్ళు అంటే నాకు కామెంట్ చేయండి, నేను చిమ్మిలి కూడా తయారు చేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ. ఈ కూర చేసుకోవడం ఈజీ, అలాగే మనం చిమ్మిలి చేసుకోవడం కూడా ఈజీ. అది మీకు మాకు చేసి పెట్టుకుంటే, బెల్లం వేసి చేసి పెట్టుకుంటే ఇంచుమించు నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయండి, బయట పెట్టినా సరే నెల రోజులు ఉంటాయి. చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకుని పిల్లలకి స్నాక్స్ టైంలో ఒక ఉండ ఇచ్చి చూడండి. పిల్లలకి బెల్లం అలాగే నువ్వులు ఒంటికి మంచిది, పిల్లలకి ఆరోగ్యం. అలా మనం చేసుకోకుండా ఏదో స్వీట్లు తెచ్చిపెట్టి మనం కొట్టు మీద సామాన్లు తెచ్చి పెట్టేస్తున్నాం, అవి పిల్లలు తింటున్నారు, ఏం ఆరోగ్యం ఉంటుందండి వాళ్ళకి. అలాగే కాకుండా ఇలా వండి చూడండి, కూర చాలా రుచిగా ఉంటుంది. మీకు ఇంకో విషయం చెప్పనా, ఇది చపాతీలో కూడా బాగుంటుందండి ఈ కూర. చపాతీ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. నైట్ చపాతీ చేసుకుంటున్నాం అంటే కనుక ఖచ్చితంగా ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. అందుకని నేను ఊరికే సరదాగా చెప్పట్లేదండి, నిజంగా చెప్తున్నాను. ఒకసారి వండి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఒకసారి ఒక వారంలో ఒకసారి చేసుకుంటే మనం చాలా చాలా మనకు ఆరోగ్యానికి మంచిదండి. అనారోగ్య విషయాలకి అయితే చెప్పనండి ఈ కూరలు మన ఆరోగ్యానికి అయితేనే మేము వాడాం కాబట్టి, మేము తింటున్నాం కాబట్టి మేము కూడా చెప్తున్నాం. వింటారు కదా, సరే ఉంటానండి మరి.